హలో హాయ్ అండి. నేనైతే కన్నా దీపావళి దీపావళికి అయితే కన్నా ఆన్లైన్లోనే బుక్ చేస్తున్నాను క్యాండిల్. కానీ మాకు మదనపల్లిలో డీమార్ట్ వచ్చినప్పటి నుంచి నేనైతే కన్నా డీమార్ట్లోనే తీసుకుంటాను అనమాట. ఇక్కడైతే కన్నా మనకి యాభై క్యాండిల్ వచ్చి వన్ ఫిఫ్టీకే ఇస్తారు. నేను ఇంకా అవి రెండు తీసేసుకున్నాను. మీకు చెప్పాను కదా ఒక మోడల్ దియా లాంటిది చూపిస్తాను, అది టూ ఫిఫ్టీ నేనైతే తీసుకోలేకపోయినాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, అది నా బడ్జెట్ కాదని కొనలేదని చెప్పాను కదా. ఇంకైతే మనకి బ్రాస్ ఐటమ్ మొత్తం వచ్చేసాయి అనమాట. దీపావళి అదంతా అనమాట. నాకైతే బాగా నచ్చాయి. ఆల్రెడీగా నా దగ్గర ఇవన్నీ మోస్ట్లీ ఉండే మోడల్. ఇంకా రిటర్న్ గిఫ్ట్లు కూడా ఉన్నాయన్నమాట. ఈసారి ఇంకా బాగా పెట్టారు లాస్ట్ ఇయర్ కంటే. ఇంకా నేను ఇదైతే కన్నా రంగోలీ మ్యాట్ అయితే బాగా నచ్చింది, ముగ్గు చిన్నది. ఇదైతే కన్నా ఫార్టీ రూపీసే అండి. నేనైతే కన్నా మా స్వామికి రెండు చూపించాను, ఏది బాగుంది చెప్పండి స్వామి అని. ఇంకా సరేలేను ఒకటి తీసుకుంటాడు అనుకున్నాను. నేను ఈ క్యాండిల్ అయితే వీడియో అయితే తీసుకుంటాను, నాకు బాగా నచ్చింది, ఇది తీసుకోవాలని తీసుకుని వచ్చి ఇదైతే బడ్జెట్ ఏమంది. కానీ మా ఇంట్లో ఇంటి నిండుకు బట్టలు బట్టలు అట్లా అంతా ఉంటాయి కదా, మా పాప ఏమన్నా కొంచెం నెగ్లెక్ట్ చేస్తాను భయము. నేను చెప్పాను కదా ఎంత ఇష్టమైన దియా అని, ఇదే అండి. దీని లోపల మనం క్యాండిల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట, అంత బాగుంది. ఇదే అండి నెమిలు వచ్చి దీంట్లో కలర్స్ అయితే ఆల్రౌండ్ ఉన్నాయన్నమాట. వీళ్ళు ప్యాకింగ్లో మొన్న చూసాను, ఇప్పుడు ప్యాక్ చేస్తుంటే నేను ఓపెన్ చేసి ఒకటి అయితే బయట పెట్టాను. చాలా బాగా నచ్చింది. ఇంకా రెండు తీసుకుంటేనే బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్ అని నేనైతే తీసుకోలేదు. ఇంక ఇదైతే నేను ఈసారి ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, డిఫరెంట్గా ఉంది ఇది. నేనైతే నేను ఎప్పుడు చూడలేదు, ఇంకా డీమార్ట్లో చూసాను. మనకి ఇక్కడ చిన్న చిన్న పాదాలు కలర్స్ మొత్తం ఉన్నాయన్నమాట. ఏం కావాలన్నా ఈడే తీసేసుకోవచ్చు. ఇంక ఇదైతే తీసుకున్నాను. ఇదైతే కన్నా వంద రూపాయలు అండి, చాలా బాగుంది. ఇంకా లాస్ట్లో చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను, అసలు ఏ ప్యాటర్న్ తీసుకున్నాను అనేసి అనమాట. ఒక్కటే తీసుకున్నాను ప్యాటర్న్ అయితే. ఇంకా చిన్న చిన్నవి అయితే కన్నా నేను స్వామికి ఒకటి వెయ్యి అని చెప్పాను, ఏది బాగా నచ్చింటే నీకు అదే స్వామి అన్నాను. ఇంకా నేనైతే ఇవి లక్ష్మీ పాదాలు ఇవి అయితే తీసుకున్నాను. దేవుని రూమ్లోకి గుమ్మం పైకి ఉంటుంది బాగుంటుందని. ఇంక ఇంటికైతే ఏమేమి వచ్చినాయి అని చూస్తాను చూడండి. ఇంక ఇదైతే తీసుకున్నాను, లక్ష్మీ పాదాలు తీసుకున్నాను. మా స్వామికి ఒక్కటే అన్నాను, మళ్ళీ ఇంటికి వచ్చినాక చూస్తే రెండు వేసారనమాట. ఇంకా తనకొకటి నచ్చింది నాకు ఒకటి నచ్చింది అనేసి నాకైతే బాగా నచ్చాయండి. మనకి చాలా తక్కువలోనే వస్తాయన్నమాట. నేను ఇంకా క్యాండిల్స్ అయితే రెండు తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ పండగ రోజు వెళ్ళి తీసుకునేకి ఎందుకు ఎక్కువ రద్దీగా ఉంటుంది కానీ చాలా బాగుండేయండి డీమార్ట్లో. ఓకే అండి, బాయ్ అండి.